Welcome to K7 news. నా పేరు కళ్యాణి. నర్సీపట్నం నుండి శివపురం మీదుగా కృష్ణదేవిపేట వెళ్లే ప్రధాన రహదారిలో తుఫాను కారణంగా గత ప్రభుత్వం హయాంలో కల్వర్టుకు గండిపడింది. ఈ సమస్యపై స్పందించిన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్ మాట్లాడుతూ, మాజీ ఎమ్మెల్యే గణేష్ తాత్కాలికంగా మూయించడంతో సమస్య పూర్తిగా పరిష్కారం కాలేదన్నారు. ఏజెన్సీ ప్రాంతం నుంచి వచ్చే వరద నీరు రావణాపల్లి ఆవా మీదుగా నర్సీపట్నం పెద్ద చెరువుకు చేరాల్సిన పరిస్థితి ఏర్పడిందని అన్నారు. గత ప్రభుత్వంలో కల్వర్టు మరమ్మతులను నిర్లక్ష్యం చేసిందన్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే నూతన కల్వర్టు ఏర్పాటు చేస్తానని చింతకాయల విజయ్ హామీ ఇచ్చారు.
సో పూర్వం మనం చూసుకుంటే ఇంతకుముందు నేను వర్షం ఎక్కువ స్టాగ్నెంట్ అయిపోయిన తర్వాత వాటర్ ఈ రోడ్ల మీద ఫ్లో అవ్వడం మనం చూసాం. అప్పుడు నేను ఇదే రోడ్ మీద నడడం జరిగింది. అప్పుడే నేను ప్రజలకు మాట ఇవ్వడం జరిగింది. అయ్యన్నపాత్రుడు గారు హయాం రేపు రాబోతుంది, రేపు గవర్నమెంట్ రాబోతుంది, కూటమి ప్రభుత్వం రాబోతుంది, వచ్చినంటే ఇమీడియట్గా కూడా ఇక్కడ అంతా బాగు చేసి ఆ వాటర్ ఏదైతే ఎంత స్టాగ్నెంట్ అయినా కానీ పైనుంచి వచ్చినా కానీ ఈ ఫీల్డ్స్ మొత్తం కూడా మునిగి పై నుంచి వచ్చినా కానీ ఎక్కువ వర్షం మనకి కనబడినా కానీ ఆ వాటర్ ఫ్రీగా ఫ్లో అయ్యే విధంగా మనం డబ్బులు శాంక్షన్ చేసుకొని ఇమీడియట్గా చేయొచ్చు అని చెప్పి ఆ రోజు క్లియర్గా కూడా నేను మెసేజ్ ఇచ్చి ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు చూస్తే వర్క్స్ కూడా చాలా స్పీడ్గా జరుగుతూ మనకు సంక్రాంతి లోపల మొత్తం నియోజకవర్గంలో ఉన్న అన్ని పాట్ హోల్స్ని కూడా పూడ్చి రోడ్లు వేయడం జరిగింది. అలాగే ఈ విధంగా కూడా వెంటనే వర్క్ స్పీడ్గా చేసుకుంటూ ఇంకో 1 మంత్లో ఇది కూడా రెడీ అయ్యి రేపు రాను రోజుల్లో ఎక్కువ వర్షం ఫ్లో, వాటర్ ఎక్కువ ఫ్లో అయినా కూడా ఈజీగా వెళ్ళిపోతుంది. అయితే మీరు మధ్యలో ఒక్కసారి మీరు చూస్తే ఆ ప్రజల్ని మభ్య పెట్టడానికి ఒక గొయ్యి పడితే అప్పుడేమో జగనన్న గొయ్యి అని చెప్పి ఎవరో పెడితే అది మభ్య పెట్టడానికి అనే ఏకైక ఉద్దేశంతో ఒక చిన్న అది పైప్ అనుకోవచ్చు, తోరనొచ్చు, ఏదైనా చిన్నది మధ్యలో అలా పడేసి ప్రజలను మభ్య పెట్టారు ఆ రోజు. ఈ రోజు దాంట్లోంచి ఎంత వాటర్ ఫ్లో అవుతుంది మొత్తం స్టాగ్నెంట్ అయిపోయి దానివల్ల ఇంకా ఇబ్బంది పడే సిచ్యువేషన్కి వచ్చింది. ఈ రోజు ఆ బుర్ర లేకుండా చేసిన పని వల్ల ఈరోజు దాన్ని తీయడానికే సగం టైం పడుతుంది. కాబట్టి ఈరోజు ఏంటంటే ఒక ఎఫిషియన్సీ ఉన్న లీడర్షిప్ ఉండాలి, ఒక పటిష్టమైన లీడర్షిప్ ఉండాలి. ఆ లీడర్షిప్ ఉంటేనే ఈరోజు ఇలాంటి పనులు మనకు వేగవంతం అవుతాయి, ఎవరికి కూడా ప్రమాదం లేకుండా ప్రజలను అన్ని విధాలుగా కూడా కాపాడుకునే విధంగా నియోజకవర్గాన్ని డెవలప్ చేసే విధంగా ఆ విజన్ ఓన్లీ అయ్యన్న పాత్రుడు గారికి ఉంటుంది.